మారుమూల ప్రాంతంలో ఐటీకి శ్రీకారం చుట్టిన మంత్రి. మంథని ఓటర్ల విలక్షణ తీర్పుకు ఫలితం. మంత్రపురిలో సెంటిలియన్ నెట్వర్క్ ప్రైవేట్ లిమిటెడ్ సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించిన IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. మంథనిలో పరిశ్రమల అభివృద్ధి నా ధ్యేయం స్పష్టం చేసిన మంత్రి. మారుమూల ప్రాంతమైన మంత్రపురి గడ్డ మంథనిలో IT కంపెనీకి శ్రీకారంలో తొలి అడుగు పడింది. ఈసారి ప్రజలిచ్చిన విలక్షణమైన తీర్పుకు ఒక అద్భుత ఫలితం లభించింది. తనకు గెలిపించిన మంథని ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలనే లక్ష్యంతో పనిచేస్తున్న మంథని ముద్దుబిడ్డ, IT పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు IT company స్థాపనకు శ్రీకారం చుట్టారు. చదువుకున్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రత్యేక దృష్టి సారించారు. దీనిలో భాగంగా మంథని పట్టణంలో గోదావరిఖని రోడ్డుకు గల గీట్లెస్ హబ్ వద్ద శనివారం హైదరాబాద్కు చెందిన సెంట్లియన్ నెట్వర్క్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సాఫ్ట్వేర్ నూతన బ్రాంచ్ని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మంథని మారుమూల ప్రాంతంలో సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించడం చాలా సంతోషకరమని, రానున్న రోజులలో మంథని ప్రాంతంలో మరిన్ని పరిశ్రమలు, కంపెనీలు రానున్నాయని, వాటితో ఈ ప్రాంతం అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని, నిరుద్యోగుల బాధలు తొలగుతాయని వారన్నారు. అలాగే మరికొన్ని రోజుల్లో స్కిల్ యూనివర్సిటీని మన ప్రాంతంలో స్థాపించి విద్యార్థులకు కోచింగ్ ఇప్పించి పూర్తి అవగాహన కల్పిస్తూ వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Pendu Rama Suresh Reddy, vice chairman Sripathi Bhanaiah, కౌన్సిలర్లు కొట్టె పద్మ రమేష్, చొప్పకట్ల హనుమంత్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఐలి ప్రసాద్, సింగిల్ విండో చైర్మన్ కొత్త శ్రీనివాస్, ఒడ్నాల శ్రీనివాస్, మాజీ ఎంపీపీ కొండ శంకర్, అధికారులు పాల్గొన్నారు.
శ్రీయుతులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఈరోజు ఈ మన పట్టణంలో సెంటిలియన్ నెట్వర్క్ IT కంపెనీని ప్రారంభించడానికి వచ్చిన సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం మనందరి తరపున.
తమ్ముడు తమ్ముడు కుమారన్న, ఓ కుమారన్న కొంచెం.
శ్రీకాంత్, శ్రీకాంత్, నువ్వు జరుగు, నువ్వు ప్రెస్ కాదు కదా. శ్రీకాంత్, నువ్వు దూరం ఉండు, ప్రెస్ కాదు కదా. లోకల్ వాళ్ళు ఉండండి.
అంతేనా? అంతేనా సార్?
ఎలా బ్లాక్ ప్రెసిడెంట్ ఉన్నారు?
ఇంకా అయిపోలే అన్న. బాగా ఓవర్ అయింది మరి దగ్గర పెట్టి జరుగు జరుగు. పెట్టినా మొత్తం కనబడుతున్నావు.
ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి సాఫ్ట్వేర్ కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సెంటిలియాన్ అనే కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి ఆ సెంటిలియాన్కి సంబంధించిన ప్రధానమైన వ్యక్తి మా మిత్రులు, చాలా సంవత్సరాలుగా నాతో పాటు ఒక స్నేహితుడిగా, శ్రేయోభిలాషిగా ఈరోజు ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వానికి సంబంధించిన అంశం వచ్చే వరకు మేము మీతో పాటు పారిశ్రామిక రంగంలో ముందుకు నడుస్తామని ముందుకు వచ్చిన మా సోదరులు రాధాకిషోర్ గారికి హృదయపూర్వకంగా మా మంథనికి వచ్చి ఈరోజు మీ మొదటి అడుగు వేసి మా ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఒక అవకాశాన్ని కల్పిస్తా ఉన్న సందర్భంలో మా రాధా కిషోర్ గారికి కానీ, అమెరికాలో ఉంటున్న మా వెంకట్ చుండి గారికి, అదేవిధంగా మా సెంటిలియాన్ సంబంధించిన ఆపరేషన్స్ మేనేజర్ గారు కానీ, మరి మన ప్రాంతంలో నిత్యం ఉండే సిద్ధార్థ్ గారికి, ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ వారు ఇక్కడ, అదేవిధంగా వేదికపై ఉన్న చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, బ్లాక్ ప్రెసిడెంట్ గారు, మండల ప్రెసిడెంట్ గారు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, కార్పొరేటర్, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ గారు కాచయ్య గారు, శ్రీనివాస్ గారికి, అటువైపున అనేక మంది మా సీనియర్ నాయకులు, ఎందుకంటే ప్లేస్ కూడా సరిపోదు, వారికి కూడా ఇబ్బంది పెట్టకుండా మరి మాకు చాలామంది ముఖ్య నాయకులు వచ్చారు. వారికి అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చెప్తా ఉంటాం. ఆ మానవ వనరులను ఉపయోగించుకునే ప్రయత్నం చేసే భాగంలో వారు వచ్చి ఇక్కడ చిన్న కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు వారు వారి రంగానికి సంబంధించి రేపటి నుంచి మరి ఇప్పుడు కొద్ది మందిని ఎంపిక చేయడం జరిగింది. ఇంకొద్ది మందిని కూడా ఎంపిక చేసింది, కానీ నాకు సమయభావం లేదు కనుక మళ్ళీ కొద్ది మందికి వారు కూడా నియామక పత్రాలు ఇస్తారు. ఈరోజు వారు చేస్తూ ఉన్న ఒక ప్రయత్నానికి మనం అందరం కూడా, ఈ ప్రాంత వాసులు అందరం కూడా ప్రోత్సాహం చేస్తే పరిశ్రమలకు సంబంధించి ఒక వాతావరణం ఏర్పడుతుంది. ఎవరైతే ప్రోత్సాహం చేయరో, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారో అక్కడ మా పోలీస్ మిత్రులు ఉంటారు. ఎందుకంటే పరిశ్రమలు రావాలి, ఉపాధి రావాలి, నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి ఇది చేస్తూ ఉన్న ఒక ప్రయత్నం, ఒక యజ్ఞం మొదలుపెట్టిన కంపెనీకి సంబంధించిన సెంటిలియాన్ సంబంధించిన మా మిత్రులు నన్ను సన్మానం చేసేందుకు వచ్చారు. నేను ఎన్నికై మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేస్తాన్న సందర్భంలో మా రాధాకిషోర్ గారు, వెంకట్ చుండి గారు వచ్చారు. వస్తున్నప్పుడు నా కండువ కప్పో పూల బొకే ఇచ్చి మీరు నన్ను గౌరవించే కార్యక్రమం చేస్తే నేను సంతోషపడను. మీరు నా కండువ వద్దు, పూలమాల వద్దు, మీరు మా ప్రాంతానికి తప్పకుండా వచ్చి మీ కంపెనీలో మరి ఇక్కడ ఏర్పాటు చేయాలని మేము కోరినాం. వారు మీకు తెలియకుండానే అనేక సందర్భాల్లో వచ్చారు ఇక్కడికి. మా నాయకులు అనుకుంటారు మాకు తెలిసి వస్తాయని. అనేక సందర్భాల్లో ఒక 20-30 సార్లు వచ్చారు. వచ్చి ఈ ప్రాంతాన్ని చూసి 10 మందితో మాట్లాడింది. ఇక్కడ ఐటీఐ వాళ్ళు దొరుకుతారా, పాలిటెక్నిక్ వాళ్ళు దొరుకుతారా, ఇంజనీర్లు ఎంతమంది ఉంటారు, రేపు పొద్దున శ్రీధర్ బాబు